హలో
హలో నమస్కారం అన్న.
అన్నా నమస్తే. ఎవరన్నా?
మేము మాసపేట అన్న. చిన్న చెప్పినారు నాకు ఒకటి.
అన్న అన్న చెప్పన్నా.
నా పరిష్కారం దండిగా ఉందన్న, నీతోనే అవుతుందని అంటున్నారు కడమూరులో కూడా చాలా మంది.
అన్న ఎవరిని అడిగినావు అన్న? చిన్నాను ఇంకెవరిని అడిగినావు?
భాష కార్పెంటర్ భాష,
కార్పెంటర్ ఎవరు?
కార్పెంటర్ భాష ఉన్నారు చూడు.
ఎవరబ్బా?
నేను కూడా ఒక ఆయన ఉన్నాడు, గడ్డ ఉంది కిందికి.
ఓకే, ఇంకా ఇంకెవరిని అడిగినావు?
ఇంక అంతే ఇద్దరికి.
ఓకేనా. ఏం సమస్య అన్న?
అన్నా నాకు ఫస్ట్ భార్య ఉండేనా.
ఆ,
ఫస్ట్ భార్య అంటే హైదరాబాద్లో పనిచేస్తుంటే హైదరాబాద్ నుంచి మా ఆమె లేచిపోయింది పిల్లలు విడిచిపెట్టి.
ఆ,
పిల్లలు ఎంత వయసు అంటే అప్పుడు విడిచిపెట్టిపోయినప్పుడు ఒక పాపకేమో 16 సంవత్సరాలు, పిల్లోనికేమో 15 సంవత్సరాలు ఉండే అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు వదిలిపెట్టిపోయింది.
ఉమ్,
అప్పుడు వదిలిపెట్టిపోయినాక నేను తోలుకొచ్చుకున్న పిల్లల్ని.
ఉమ్,
తోలుకొచ్చుకున్న తర్వాత ఒక 15 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకి మా అమ్మ వద్దు నాయన నీకు నీళ్ళు పోస్తూ ఉండరు ఎవరు ఉండరు అని అనవసరం చూసి చేస్తా అని చేసింది.
ఉమ్,
మళ్ళీ
ఉమ్,
ఫస్ట్ పోయిన ఆమెకు కొడుకు బిడ్డ, ఈమె కూడా కొడుకు బిడ్డ.
అవు. ఉమ్,
అదేమైందంటే పరిష్కారం ఇప్పుడు వాడు 10వ తరగతి వరకు చదివినాడు కడమూరులో.
ఉమ్,
కడమూరులో చదివిన తర్వాత నేను హైదరాబాద్కి పోయి పని చేసుకొచ్చి మా అమ్మకు పిల్లలు చూసుకోమని ఇచ్చిపోతున్నాను డబ్బులు.
ఆ,
చూసుకుంటూనే ఉంది.
ఉమ్,
కొన్ని రోజుల తర్వాత నేను కూడా నీటికే వచ్చిన మాస్పేటకి హైదరాబాద్ కాంచి వచ్చి ఇంకా ఇక్కడే ఉన్నాము.
ఆ.
మళ్ళీ పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. అందరం కలిసి ఇక్కడే ఉన్నాం.
ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ ఉన్నప్పుడు ఆమె వదిలేసిపోయింది. పాపకు 16, పిల్లోనికి 15. తర్వాత కొన్నేళ్ళకు మీ అమ్మ నీకు పెళ్లి చేసింది.
3 సంవత్సరాలకి
చేసి 3 సంవత్సరాలు ఆమె పోయిన 3 సంవత్సరాలకు పెళ్లి చేసింది. కొడుకు బిడ్డ పుట్టినారు. తర్వాత పిల్లల్ని చూసుకుంటున్నది నువ్వు హైదరాబాద్ ఉన్నావు.
బిడ్డ
ప్రస్తుతం ఇప్పుడు నువ్వు మాసిపేటలో ఉండవు.
మాస్పేటలో ఉండ.
ఇప్పుడు నీ ఫస్ట్ ఆమె పిల్లలు ఎంత వయసు ఇప్పుడు?
ఫస్ట్ పిల్లలకు ఇప్పుడు ఏజ్ 33.
వాయబ్బా!
పిల్లగానికి కొడుకు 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 30.
ఆ, ఆ, ఆ. 33 అంటే 18 ఏళ్ళు అవుతుంది కదా ఆమె పోయి.
ఆవనా ఇది కరెక్టు, ఇది కరెక్టు.
ఓకే. ఆ, ఆ,
18 ఏళ్ళు అవుతుంది.
ఆ,
పాపకేమో మా మేనమా బిడ్డ కొడుకు పెళ్లి చేద్దామని మా అమ్మ దూరం అయితే మేము లేచిపోయింది అది ఇది అంటారు అని మేనమా కొడుకు ఇచ్చి చేసింది.
ఆ. దూరం వాళ్ళు ఎందుకు బంధువులకు ఇచ్చినా ఓకే, అది ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ప్రాబ్లం ఏమి?
లేదు,
ప్రాబ్లం ఇప్పుడు ఏమొచ్చింది మీకు?
ప్రాబ్లం ఏమొచ్చిందంటే వీళ్ళు బిడ్డ అల్లుడు కూడా గుంటూరులో ఉండ్రి.
ఉమ్, ఉమ్,
పత్తి మిల్లులో.
ఆ!
కరోనా వచ్చేప్పుడు, కరోనా వచ్చిన తర్వాత 3 నెలలు, ఈ 3 నెలలు వాళ్ళ పిల్లల్ని, మొగుడిని, బిడ్డని అందరినీ సాగిన నేను ఈడ.
హ్మ్. హ్మ్.
మా అమ్మని అందరినీ 10 మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సెంటు పొలం లేదు, ఏం లేదు.
హ్మ్.
నేను చాలా బీదోని, కాపోళ్ళకి రెడ్డి ఉంటేనే ఏం లేదు, మొత్తం చాలా బీదోని.
హ్మ్.
కష్టం చేసుకున్నాలా తినాలా.
హ్మ్.
ఆ కరోనాలో కూడా నేను ఐస్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నా. ఐస్ ఫ్యాక్టరీలో బండి దుప్పుతా, ఐస్ అమ్ముకొని బతుకుతా నేను.
ఆ! ఆ! ఆ!
ఆయన దగ్గర ఉండబట్టి కూడా 15 సంవత్సరాలు ఐస్ క్రీమ్ బండి ఉండబట్టి కూడా నేను
ఓకే.
కరోనాలో పాపం పని చేసుకుంటున్నాడు మనకన్నే కదా అని ఆయన ఒక 50,000 ఇచ్చినాడు. అప్పుడు
ఆ!
ఊర్లో ఆడ ఈడ బీకి 1 లక్ష రూపాయల దాకా అయింది.
హ్మ్.
మొత్తం 2-3 లక్షలు అప్పు అయింది చూడండి అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళంతా అయిపోయినాక ఆ పిల్లోని ఏం చేసి నేను హైదరాబాద్ కానీ వచ్చాక మ్యాటరు, నేను హైదరాబాద్ నుంచి దొప్పుతప్పుడు పెద్ద హాస్పిటల్లో దొప్పుతుంటే సుధాకర్ సార్ అని ఉండే ఒక ఆయన, పిల్లల డాక్టరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిల్లల డాక్టర్ కాడ పెట్టిన, సార్ ఇట్లా సంగతి అని ఒప్పించి ఆ మెడికల్ షాప్ నాకు
హ్మ్.
పెట్టిన. మద్దూర్నగర్లో యాటలు కోసేసి అందులో సాయి మెడికల్ షాపు.
హ్మ్.
ఆయన వాటిని ఐస్ క్రీమ్ బండి తప్పుకుంటూ అలవాటు అయ్యి, అలా నా కొడుకున్నారన్న ఇట్లా వాడు హైదరాబాద్కి పోయి పాలిష్ కటింగ్ నేను చేయలేను నాయన నేనని వచ్చినాడు, ఇట్లా సంగతి అన్న పెట్టుకోండి అంటే పెట్టుకుంటలే అని తొలకరా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకుపోయి ఆ మెడికల్ షాప్లో పెట్టినా అన్న.
ఓకే.
దాని తర్వాత ఏమైందంటే ఇప్పుడు ఇట్లా అప్పులైనాయని 1 ఎకరా గవర్నమెంట్ సీలింగ్ పొలం ఉంది నాకు.
ఎక్కడుంది?
1 ఎకరా ఇక్కడే మాసపేటలో కుంటకాల ఉండే
ఎకరా సీలింగ్ ల్యాండ్ ఉంది. ఆ!
సీలింగ్ ల్యాండ్ ఉంటే దాన్ని అప్పులు ఎక్కువయ్యి అందరు ఇళ్ళ మీదకి వస్తుంటే కరోనాలో అప్పులు చేసిన దానికి మా అమ్మ కూడా చనిపోయా అప్పుడు కరోనాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చనిపోయిన తర్వాత నేను బాకీ ఇప్పుడు 3 లక్షలు అప్పు చేసిన కదా, ఇంక అందరూ ఇంటి మీదకి వస్తున్నారని చేను పొలం అమ్ముతి.
హ్మ్.
పొలం అమ్మి బాకీలన్నీ కట్టాలని చూస్తే ఈడ మా అమ్మ వేరే వాళ్ళ కాడ 20,000 తెచ్చిండేదంట.
హ్మ్. హ్మ్.
దానికి 1.5 లక్షలు అయింది వడ్డీ అసలు అంతా తిప్పేసి ఆయన సుబ్బారెడ్డి, మాసిపేట సుబ్బారెడ్డి,
హ్మ్. హ్మ్.
ఆయన 1.5 లక్షలు పట్టుకొని 1.5 లక్షలు ఇచ్చినాడు.
హ్మ్.
1.5 లక్షలు చేతికిస్తే వాడు రిజిస్టర్ ఆఫీస్ కాడికి వచ్చి పెద్ద కొడుకు సంతకం పెట్టింది, నేను తీసుకురని వేరే వాడు కొన్నోడు చెప్పినాడు.
హ్మ్.
చెప్తే వానికి 50,000 కావాలన్నాడు.
హ్మ్.
ఒరే మీ నాయన అప్పు ఉంది కదా, చేను అమ్ముతున్నది అంటే నాకు సంబంధం లే, నాకు 50,000 కావాలని వాడు 50,000 తీసుకుపోయినాడు.
హ్మ్. హ్మ్.
వాడు తీసుకుపోయినప్పుడు చిన్న చిన్న పిల్లగాడు కూడా అడుగుతాడు కదా, నాకు 50,000 ఇవ్వాల నాయనా అని.
హ్మ్.
ఇప్పుడు అప్పల్లో చిన్న పిల్లగాడి మీద తిన్నవన్నట్టునే కదా
హ్మ్.
అని అయిన తర్వాత 50,000 తీసుకుపోయినాడు. బాగుంది.
హ్మ్.
వాళ్ళ అక్కకు వాళ్ళ బావకు వాళ్ళ గుంటూరులో అప్పు చేసింటే వాళ్ళ వాళ్ళకి 50,000 కట్టి అక్కడిని బావని తోలుకొచ్చి మాస్పేటలో పెట్టినాడు.
హ్మ్.
మెడికల్ షాప్లో దాదాపు పెట్టిన కాడ నుంచి కూడా ఒక్క రూపాయి జీతం ఇంటికి వేయలే నాకు ఇంతవరకు.
ఉమ్, ఉమ్,
మా అమ్మకు నేనే చూపించుకున్నా.
ఓకే.
మా అమ్మని దినవారాలు చనిపోయినవి అన్నీ నేనే చేసుకున్నా.
ఉమ్, ఉమ్,
వాడు బండి మీద నుంచి కింద పడితే చెయ్యి ఇరిగితే వాడు ఒక నెల పాటు ఇంటికాడ ఉంటే వానికి అంగట్లో అప్పుడు నా మొహం చూసి ఆ ఈగంద్రన్న ఉన్నాడు కదా నాకెళ్ళి అని ఆ అన్న మొహం చూసి ఇచ్చినారు నాకు అప్పు.
ఉమ్, ఉమ్,
అది ఒక 40,000 50,000 అంగట్లోనే 50,000 వరకు అప్పు ఇచ్చినారు అంగట్లోనే.
ఉమ్, ఉమ్,
గోకర్ సాహిబ్ అంగడి అని ఉంది ఈడ, వాళ్ళు ఇచ్చినారు.
ఓకే. ఓకే.
ఆ దాని గురించి వాళ్ళు కఠినంగా తిరుగుతుంటే వద్దబ్బా అని నేను ఆ ఇంటి కాగితాలు తీసుకుపోయి నంద్యాలలో పెట్టి అప్పు తీసుకొచ్చిన 40,000.
ఇప్పుడు ఫైనల్ నేనేమంటా ఫైనల్ నీ సమస్య చెప్పానా?
అదే ఇవన్నీ చెప్తే నీకు అర్థమవుతాయని నేను చెప్తున్నానా.
అట్లేమొద్దు అట్లేమొద్దు.
ఇప్పుడు మీరు సమస్య మెయిన్ ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ డైరెక్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక ఇల్లు ఉంది.
మెయిన్ డైరెక్ట్ చెప్పు, నేను అడుగుతా. ఆ,
ఆ ఇంటి కూడా నేను ఇంకా తాకట్టు మీద పెట్టి 1,00,000 రూపాయలు 3 లక్షలు అప్పు తీసుకున్నా.
ఏ బ్యాంక్, ఏ ఫైనాన్స్?
అది
ఫైవ్ స్టారా?
5 star 5 star 5 star కుప్పదడి మస్త సార్ కొడుకని, మస్త సార్ మనవడని గని కొడుకుండే 10 ఏళ్ళలో 5 స్టార్లో తీసుకున్నా నేను.
మహేందర్నా? ఆ, ఆ. ఫైవ్ స్టార్ లో 3 లక్షలు లోన్ తీసుకున్నావు. ఓకే.
3 లక్షలు లోన్ తీసుకున్నా.
ఉమ్,
అది కష్టం. నేను నా భార్య చిన్న ఆటోనే పోతాం రోజు పోతున్నాం.
ఉమ్,
పని మేము ఏం తింటున్నామో ఏం లేదో, పిల్లలకి ఏం పెడుతున్నామో ఏం లేదో దేవునికి తెలుసు, మాకు తెలుసు.
ఉమ్,
మా అంత కష్ట పరిస్థితి ఎవరికి రాకూడదని దేవుని వేడుకుంటున్నా నేను.
ఉమ్, ఉమ్.
ఇది న్యాయం నువ్వే చేస్తావని నాకు నేను వేడుకుంటున్నా. నాకు తిన్నీకే కూడా లేదు ఇప్పుడు. కనీసం 5 బండి కనీసం కూడా దొరకలేదు. వాడు కూడా యాదో పని చేస్తే 400 వస్తాయి. 400 ఛార్జీలు అన్నీ పోతే 300 చేతికి వస్తాయి.
సరే అన్న అన్న అవన్నీ ఓకే, నేను ఓకే, మీ పరిస్థితి ఓకే. ఇప్పుడు ఏం కావాలా?
ఇప్పుడు మెడికల్ షాప్, ఇప్పుడు మెడికల్ నాకేం లే, ఊర్లో అప్పులు ఉన్నాయి కదా, ఆ అప్పులకు పరిష్కారం కొడుకుతోనే నాకు ఇప్పించే మార్గం చేయాలా.
ఆ,
మెడికల్ షాప్ అయినా అంటారు, నువ్వు సాకినవా, ఎవడొస్తాడో ఎవడో అని నేను మాట్లాడతా, నువ్వు రావాకు మెడికల్ షాప్ కాడికి అని నేను ఉపాధి మెడికల్ రేట్ నొప్పులు ఉన్నాయిరా మాత్రలు తీసుకొని పెట్టి నేను అంగి పట్టుకొని కొట్టినా, ఇటుకు రావాకురా నువ్వు అని.
ఆ, ఆ, ఆ. ఆ, సరే.
కొడుకు కొడుకు
ఇప్పుడు చిన్నప్పటి నుంచి కొడుకును బిడ్డను బాగా సాకినావు. ప్రస్తుతం ఇప్పుడు నీకు అప్పులు ఎక్కువైనాయి. ఆ కొడుకు బాగున్నాడా?
కొడుకు భద్రంగా ఉన్నాడు.
ఆ,
కొడుకు మెడికల్ షాప్లో 2 నెలలకు 20,000 రూపాయలు ఇస్తున్నారు.
ఆ, నెలకు 10,000 లెక్క ఇస్తున్నారు.
నెలకు 20,000,
నెలకి 20,000.
నెలకి 20,000 ఇస్తున్నారు. దాదాపు 10 సంవత్సరాలు విడిచిపెట్టి నేను ఆయన కాడ.
ఆ, ఓకే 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 ఓకే. ఇప్పుడు ఊర్లో ఎంత అప్పు ఉంది నీకు?
నాకు ఊర్లో వచ్చేసి 4 లక్షలు ఉంది.
ఏంటి చేసినావు 4 లక్షలు?
అది ముత్తార్సు పైన అదే చెప్తుంది కదా, 40,000ది అది కాగితం అటనే అటనే నంద్యాల 1,00,000 రూపాయలే అది.
నంద్యాలనా?
40,000కు తీసుకొని కాగితాలు పెట్టి తెచ్చింది కదా.
ఆ,
ఆ అప్పుల కోసం మళ్ళీ తిరిగి కడతా కానీ వడ్డీ గిడ్డి అంతా 1,00,000 రూపాయలు ఆడ.
ఇప్పుడు ఊర్లో మాత్రం 4 ఉంది, 5 స్టార్ ఇంటి మీద అప్పేం లేదా?
5 స్టార్ నుంచే 5 స్టార్ ఇప్పుడు 7వ నెల ఇది కట్టడం బట్టి మేము
ఏడో నెల ఎన్ని లక్షలు? 3 లక్షలు తెచ్చుకున్నా?
3 లక్షలు తీసుకొని నెలకి 7,400 కడుతున్నా.
ఆ 3 లక్షలకు 6 ఏళ్ళకు 7 ఏళ్ళకు పెట్టింటావు, 7,000 చిల్లర కడుతుంటావు.
7 సంవత్సరాలకు.
7 సంవత్సరాలకు పెట్టింటావు, నెలకి 7,000 చిల్లర కడుతున్నావు, 7 కంతలు ఇప్పుడు కట్టబట్టి. సరే.
మళ్ళీ దీని పరిష్కారం నాకు.
ఇప్పుడు ఈ